కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి అనుకుంది ఈ యువతి. ఈ ఆలోచనతో చిన్నతనం నుంచి పెద్ద కెరియర్ను లక్ష్యంగా పెట్టుకుంది. ప్రీ యూనివర్సిటీ కోర్సు పూర్తి చేశాక మెడిసిన్ చదవాలనుకుంది. అయితే నీట్ ఫలితాల్లో అర్హత సాధించినా ప్రభుత్వ కాలేజీలో సీటు రాలేదు. ఈ క్రమంలోనే ఇంజనీరింగ్ చెయ్యమని తల్లిదండ్రులు సలహా ఇచ్చారు. మంగళూరులోని సహ్యాద్రి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కళాశాలలో రోబోటిక్స్ ఆటోమేషన్ విభాగంలో చేరింది యంగ్స్టర్. తినే రీతుపర్ణ కర్ణాటకకు చెందిన సురేష్, గీతా దంపతుల కుమార్తె. చిన్నతనం నుంచి చదువుపై మక్కువ ఉండటంతో తల్లిదండ్రులు ప్రోత్సహించారు. తన మెడిసిన్ కల నెరవేరకపోవడంతో మొదట్లో నిరాశపడింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వ సీటు సాధించి సహ్యాద్రి ఇంజనీరింగ్ కాలేజీలో చేరింది. అయిష్టంగానే ఎంచుకున్నప్పటికీ పోను పోను కోర్సుపై ఆసక్తి పెంచుకుంది. సృజనాత్మకతతో కూడిన రోబోటిక్స్ విభాగాన్ని ఎంచుకోవడం మరింత కలిసొచ్చిందని చెబుతోంది విద్యార్థిని. రోబోటిక్స్లో నైపుణ్యాల పట్టు సాధించే కొద్దీ కొత్త ఆవిష్కరణలు రూపొందించి వాటితో సమాజంలోని సమస్యలకు చెక్ పెట్టాలని భావించింది యువతి. ఈ నేపథ్యంలోనే తన బృందంతో కలిసి రైతులకు పంట సాగులో సహాయం చేసేలా ఓ రోబోటిక్ హార్వెస్టరీ స్ప్రేయర్ నమూనాను అభివృద్ధి చేసింది. ఈ వినూత్న ప్రాజెక్టుకు ఐనెక్స్ కాంపిటీషన్లో పోటీపడి పసిడి, రజత పతకాలు సాధించింది రీతూపర్ణ.
రోల్స్ రాయిస్ సంస్థలో పనిచేసే అర్హత మీకుందా? ఒకవేళ ఉన్నా నెలలో కేటాయించిన పనుల్లో ఒక్కటి కూడా పూర్తి చేయలేరు అంటూ కంపెనీ యాజమాన్యం మొదట్లో అవకాశం కల్పించలేదు. అయినా వెనక్కి తగ్గకుండా ఒక్క అవకాశం ఇవ్వండి, నిరూపించుకుంటానని ప్రతినిధులకు వివరించింది. నమ్మకంతో ఓ పనిని అప్పగించడంతో నెల రోజుల్లో చేయాల్సిన పనిని వారంలో పూర్తి చేసి అందరి దృష్టిని ఆకర్షించింది.
So basically, my internship journey, like I had applied initially for the internship almost first year of engineering, during the end of my first year engineering, which uh, for which I got a reply saying, uh, are you even eligible for this role or for this job? And then I, you know, I felt very bad and insulted. And after uh, I took some time and then replied back to them, uh, just give me a task, I'll complete it within no time. So initially they gave me a task uh, which had a time limit of one month, which I completed in just one week, for which they were really impressed, but they didn't show it up. And then they uh, followed up with the second, third and fourth. The task went on. And after the completion of all the tasks, there was interview rounds uh, for about six to seven rounds of interview. And after the completion of all the interviews, after cracking all my interviews, I had the final round saying, um, you have been selected for the internship.
ఈమె కృషి, పట్టుదల, అంకితభావం, పనిలో వేగం చూసిన సంస్థ మరిన్ని టాస్కులు అప్పగించింది. నిర్దేశించిన గడువు లోపలే అన్నింటినీ పూర్తి చేసి కంపెనీ నమ్మకం గెలుచుకుంది. అలా గతేడాది డిసెంబర్లో రోల్స్ రాయిస్ జెట్ ఇంజన్ తయారీ విభాగంలో రీతుకి ప్రీ ప్లేస్మెంట్ అవకాశం వచ్చింది. తొలుత ముప్పై తొమ్మిది లక్షల అరవై వేల రూపాయల వేతనం ఇవ్వగా రీతుపర్ణ తెలివితేటలు, పనితీరుకు మెచ్చిన కంపెనీ ఈ ఏడాది ఏప్రిల్లో డెబ్బై రెండు లక్షల ముప్పై వేల రూపాయలకు పెంచింది.
Manager or the H R, or like the both of them, uh, they told they have they want one more round of interview. Uh, they wanted my internship to be converted to a pre-placement offer, which is a full-time job. Harder, and then uh, came the pre-placement offer with a package of thirty-nine point five eight initially, which was then after four months of training from January twenty twenty-five to April twenty twenty-five, which was uh, during the four months of my probation period, they hiked my salary from thirty-nine point five eight to seventy-two point three L P, which was a very wonderful thing and a very shocking news for me. Like, I couldn't believe myself. And then I told my parents, which they didn't believe, obviously, because I didn't tell all this process to my parents initially. After everything, I told them because, you know, if I tell my parents, they'll have a lot of expectations on me. So I didn't tell it.
ప్రస్తుతం రీతుపర్ణ పగలు కాలేజీలో చదువును కొనసాగిస్తూనే రాత్రివేళల్లో కంపెనీకి సంబంధించిన విధులు నిర్వహిస్తోంది. రోజంతా కళాశాలలో పాఠాలు నేర్చుకోవడం, అర్ధరాత్రి నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల దాకా వర్క్ ఫ్రం హోం చేస్తూ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తున్నానని చెబుతోంది. తన విజయానికి తల్లిదండ్రులు, కళాశాల యాజమాన్యం ప్రశంసించారని వివరించింది.
After seven sem, I'll be moving to U S A, Texas for my job. Even right now, I'm working here, work from home from midnight eleven thirty, twelve to morning six thirty-seven, and then I attend my classes from eight thirty to evening five thirty. So that's how my schedule goes. And, uh, my parents and my college are very supportive. I would like to thank, uh, all my family members, my college and my fellow friends. I wanted to become a doctor since, uh, my childhood, uh, but then during my second P U, uh, like after my NEET exam, I had a very shocking news once again, but it was a very bad sho- shocking news. Uh, I didn't get a government M B B S seat. Instead, I got a private seat, which was like costing very much. Like it was costing around ten to twelve lakhs, which was not bearable by my family. So for because of which I had to join engineering, I had to switch my career, but then I didn't give up. I wanted to take a turning point in my life, and that's how I'm here. I am.
ఇష్టపడితే ఏదీ కష్టమనిపించదని త్వరలోనే ఇంటర్న్షిప్ ముగించుకొని అమెరికాలోని టెక్సాస్ యూనిట్లో విధుల్లో చేరబోతున్న ఈ స్టూడెంట్కి మనము ఆల్ the best చెబుదాం.